సపోర్ట్ చేసి మరి రానున్న సార్వత్రిక ఎలక్షన్స్ లో మన రాష్ట్ర ముఖ్యమంత్రిగా నేను పిల్లలు అందరూ కూడా నా మనస్ఫూర్తి అభినందనలు, thank you చెప్తూ, నాడు నేడు అని చెప్పి స్కూల్స్ లో ఒకవైపు డెవలప్మెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చరల్ గా చేంజ్ చేసి ఓన్లీ ఈ ఈ రిఫార్మేషన్స్, ఈ పథకాలన్నీ కూడా లెవెన్ మెంబర్స్ ఉంటారు, ఎక్స్ట్రా ఒక త్రీ మెంబర్స్ అంటే ఫోర్టీన్ మెంబర్స్.
సార్, మన స్కూల్ నుంచి తొమ్మిది మంది పిల్లలు School Games Cadets of India. ఈ school games
Come and up your seat, sir.
School teachers ప్రోత్సాహంతో వాళ్ళ ఒక కొంచెం అమౌంట్ ఒక పదివేల రూపాయలు ఇవ్వడం జరిగింది. అలాగే.
ఆయిల్ ఫిల్లింగ్ కూడా ఏమన్నా అవకాశం ఉంటే చేద్దామన్నారు. వారి దృష్టికి తీసుకెళ్ళి ఇరవై వేల రూపాయల శాలరీ ఇచ్చి నాలుగు సంవత్సరాల తర్వాత ఇరవై లక్షల రూపాయలుతో వాళ్ళని వెనక్కి పంపించడం మరియు సమర్థులైన.
ముఖ్యంగా పిల్లలకి నా హృదయపూర్వక నమస్కారాలు, అభినందనలు తెలుపుతూ, నాకన్నా ముందు మాట్లాడిన ఇద్దరు వక్తలు హెచ్ఎం గారు కానీ వినాయక్ గారు కానీ చాలా విపులంగా వివరణగా క్రీడలు దాని యొక్క అవసరం అలా చెప్పారు. మరి వినాయక్ గారు చాలా సమయం, నా సమయం కూడా ఆయన తీసుకుని మీకు ఇంత వివరణగా కూపీగా చాలా చక్కగా వివరించారు. ఏంటి మనకి క్రీడల వల్ల ఉపయోగాలు ఏంటి అన్నది చెప్పారు. క్రీడలు అనేది ఒక శారీరకంగా మానసికంగా ఉల్లాసానికే కాకుండా క్రీడల ద్వారా మీరు భవిష్యత్తులో మంచి ప్రణాళికబద్ధంగా కెరియర్ని కూడా కెరియర్ని కూడా రూపుదిద్దుకోవచ్చు అని చెప్పి ఈ రోజున్న క్రీడలు చూస్తున్నాయి, చెప్తున్నాయి. ఎందుకంటే పిల్లలారా, మా టైంలో ఎక్కువ మాకు ప్రెషర్ అనేది ఎడ్యుకేషన్ మీద ఎక్కువ పెట్టేవాళ్ళు. స్పోర్ట్స్ అనేది ఏం లేదు, మీకు స్పోర్ట్స్లో వెళ్తే ఆ ఫీల్డ్లోకి వెళ్తే మీకు ఎంకరేజ్మెంట్స్ ఉండవు, జాబ్స్ ఉండవు అంటారు. కానీ ఈ ట్రాన్స్ఫర్మేషన్ పీరియడ్ ఏదైతే ఉందో ఈ లాస్ట్